Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Jagan vs Chandrababu తేడా గుర్తించిన ఏపీ జనం. జగన్మోహన్ రెడ్డి ఆయన పరిపాలన చేసినన్ని రోజులు పేద ప్రజల కోసమే ఆలోచించారు. అయితే ఆయన చేసిన అభివృద్ధి పనులు అప్పటికప్పుడు పెద్దగా రిజల్ట్ ఇవ్వకపోయినా భవిష్యత్ తరాలకు ఎంతో ఉపయోగపడతాయనేది నిరూపించారు. అలా జగన్ విద్య, వైద్య విధానాన్ని ఆంధ్రప్రదేశ్లో ఎంతో అద్భుతంగా తీర్చిదిద్దారని చెప్పవచ్చు. అలాంటి జగన్ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో టీడీపీ కూటమి చేతుల్లో దారుణంగా ఓటమి పాలయ్యారు. ఎప్పుడైతే టీడీపీ కూటమి ఏర్పడి గెలిచిందో అప్పటి నుంచి పాలన అనేది కాస్త అస్తవ్యస్తంగానే ఉందని చెప్పవచ్చు. ముఖ్యంగా టీడీపీ ఒక వర్గం, బీజేపీ మరో వర్గం, జనసేన ఇంకో వర్గం, ఎవరికి వారి యమునా తీరే అన్నట్టు వ్యవహరిస్తున్నారు. అలాంటి ఈ సమయంలో చాలా మంది ప్రజలు జగన్ ఉన్నప్పుడే బాగుండేది అనే ఆలోచనలో పడుతున్నారు. జగన్ కి మీడియా సపోర్ట్ ఎక్కడా లేకపోయినా తను చేసే కార్యక్రమాలను సోషల్ మీడియా ద్వారా ప్రజల్లోకి పంపిస్తున్నారు. అలాంటి ఈ తరుణంలో తాజాగా ఒక మీడియా సంస్థ జగన్ చేసిన మంచి పనులను బయటకు తీసుకొచ్చింది. ఇన్నాళ్లు ఆయనకు వ్యతిరేకంగా చేసిన ఆ సంస్థ నిజాన్ని దాయడం అంటే కష్టమన్నట్టుగా జగన్ చేసిన అభివృద్ధిని ఉన్నది ఉన్నట్టుగా రాసింది. రిషికొండ దగ్గర జగన్ పర్యావరణాన్ని నాశనం చేస్తున్నారు, కొండలను పిండి చేస్తున్నారంటూ అప్పట్లో వార్తలు రాసుకొచ్చారు. జగన్ ఏదో అక్రమాలు చేసినట్టు చూపించారు. కానీ రిషికొండ దగ్గర ఆ బిల్డింగ్లు కట్టిన తరువాత ఇప్పుడు చూస్తే ఒక రాజభవనంలా కనిపిస్తున్నాయి. దీనిని టీడీపీ వారు జగన్ తన భార్య కోసం కట్టుకున్నారని తప్పుడు ప్రచారం చేశారు. మరి ఇప్పుడు ఆ భవనాలలో జగన్ భార్య ఉంటుందా? ఉండడం లేదు కదా. చాలా మంది ప్రజలు ఆ బిల్డింగ్ ను చూసి జగన్ చాలా అద్భుతంగా కట్టారు, దీనిని ప్రభుత్వ భవనాలకు వాడుకోవచ్చు కదా అని ఆలోచన చేస్తున్నారు. కానీ టీడీపీ వాళ్ళు జగన్ కు క్రెడిట్ వెళ్లిపోతుందని అలాగే ఖాళీగా ఉంచుతున్నారు. ఈ విధంగా జనాల అభిప్రాయాలను బట్టి తాజాగా ఈనాడు కూడా కళ్ళు చెదిరేలా బిల్డింగ్లు ఉన్నాయని రాసుకోవచ్చు. కట్ చేస్తే జగన్ పూర్తిగా బెల్ట్ షాపులను నివారించారు. చంద్రబాబు హయాంలో మళ్లీ బెల్ట్ షాపులు వెలుస్తున్నాయి. దీనిపై తాగుబోతులు పెద్దగా వ్యతిరేకించకపోయినా మహిళలంతా వ్యతిరేకిస్తున్నారు. ఇంకొకటి, మెడికల్ కాలేజీలు తీసుకురావడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు జగన్. కానీ దీనిపై టీడీపీ ప్రభుత్వం పీపీపీ విధానంలో మెడికల్ కాలేజీలు తీసుకొస్తున్నామని చెబుతోంది. ఇలా ఈ మూడు పనులలో జగన్ అద్భుతాలు సృష్టించారని, టీడీపీ సర్కార్ ఎంత దాచిపెట్టినా ఇందులో ప్రజలకు మేలు జరిగే పనులే ఉన్నాయని అంటున్నారు. అప్పట్లో జగన్ చేసిందే కరెక్ట్ అని కితాబిస్తున్నారు.